ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ ఆత్మీయ సన్మాన సభని విజయవంతం చేయాలి సక్రు నాయక్ ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య నాయక్ ఆత్మీయ సన్మాన సభని విజయవంతం చేయాలని లంబాడీ హక్కుల పోరాట సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ సక్రు నాయక్ కోరారు ఈ రోజు నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో ఏర్పాటు చేసిన విలేఖరుల సమావేశంలో మాట్లాడుతూ లంబాడీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో రేపు నల్గొండ పట్టణంలోని అంబేద్కర్ భవన్లో ట్రైకార్ చైర్మన్ బెల్లయ్య కి ఆత్మీయ సన్మాన సభ నిర్వహించడం జరుగుతుందని ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి దేవరకొండ శాసనసభ్యులు బాలునాయక్ నాగార్జునసాగర్ ఎమ్మెల్యే జైవీర్ రెడ్డి మిర్యాలగూడ ఎమ్మెల్యే బతుల లక్ష్మారెడ్డి కానున్నారని తెలిపారు నల్గొండ జిల్లాలోని బంజారా సోదరులు మరియు విద్యార్థులు మేధావులు ఉద్యోగస్తులు ఎస్సీ స్టేటస్ బీసీ ప్రజా సంఘాల నాయకులు పాల్గొని విజయవంతం చేయాలని కోరారు ఈ కార్యక్రమంలో లంబాడి ఉద్యోగ సంఘం జిల్లా అధ్యక్షులు జటాపటి శ్రీరాములు నాయక్ జిల్లా నాయకులు నరసింహనాయక్ నల్గొండ పట్టణ అధ్యక్షులు మేఘవత్ సురేందర్ నాయక్ యాదగిరి నాయక్ రమేష్ నాయక్ శ్రీనివాస్ నాయక్ తదితరులు పాల్గొన్నారు మీడియా మిత్రులందరికీ నమస్కారము నా పేరు శత్రు నాయక్ నేను లంబాడకులో పోవర్ సంపి తెలంగాణ రాష్ట్ర వర్గింప ప్రసిద్ధి ఈ మీడియా మిత్రుల సమావేశం ముత్య ముఖ్య ఉద్దేశం ఏంటంటే రేపు అనగా లంబాడి అక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నల్గొండ జిల్లాలో అంబేద్కర్ భవన్ నందు ఆత్మీయ సన్మాన సభ ఏర్పాటు చేస్తున్నాము ఈ ఆత్మీయ సన్మాన సభకు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఆదివాసీ కాంగ్రెస్ ఏఐసిసి వైస్ చైర్మన్గా ఉన్నటువంటి డాక్టర్ బెల్లనాయ గారికి కాంగ్రెస్ పార్టీ గుర్తించి అతనికి మా బెల్లయనాయ్య గారికి ట్రైకార్ చైర్మన్గా బాధ్యతలు ఇచ్చు కావున అలాగే అందుకని నల్గొండ జిల్లాలో చైర్మన్ గా బాధ్యతలు తీసుకున్న డాక్టర్ బెల్లయ్య నాయక్ గారికి భార్య ఎత్తున ఇక్కడ ఆత్మీయ సన్మాన సభ పోగ్రాం ఏర్పాటు చేసుకున్నాము ఈ ఆత్మీయ సన్మాన సభ పోగ్రానికి ముఖ్య అతిథులుగా కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు వస్తున్నారు మంత్రివర్యులు అలాగే నాగార్జున సాగర్ నియోజకవర్గ ఎమ్మెల్యే గారు జయవిరెడ్డి గారు వస్తున్నారు శాసన శాసనసభ్యులు మన బాలనాయక్ గారు వస్తున్నారు శాసన శాసనసభ్యులు మన భక్తుల లక్ష్మారెడ్డి గారు వస్తున్నారు అలాగే ఈ సమావేశానికి ఎస్సీ ఎస్టీ బీసీ ప్రజా సంఘాల నాయకులు అలాగే ఈ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి మా లంబాడీ జాతి సోదరులు ప్రజలు అందరూ అత్యధికంగా పాల్గొని ఈ రేపు జరగబోయే బంజారా జాతి ఆత్మ ఆత్మీయ ఆత్మీయ సన్మాన సభను విజయవంతం చేయవలసిందిగా ఈ మీడియా ముఖంగా అందరికీ తెలియజేస్తున్నాను చైర్మన్గా నూతనంగా ఎన్నుకోబడినటువంటి తేజావత్ బెల్లయ్య నాయక్ గారి ఆత్మీయ సన్మానము మరియు లంబాడీ సోదరుల సమ్మేళనము రేపు జరుగుతుంది కావున ఈ కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా ఉన్న అన్ని ప్రజా సంఘాల నాయకులు తర్వాత లంబాడీ సోదరులు అందరూ కూడా విచ్చేసి ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా కోరుచున్నాము ఈ కార్యక్రమంలో మన రాష్ట్ర రోడ్డు భవనాల శాఖ మాత్యులు శ్రీ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారు నల్గొండ జిల్లాలో ఉన్నటువంటి శాసనసభ్యులు నేనావ బాలనాయక్ గారు జయవీరెడ్డి గారు బత్తుల లక్ష్మారెడ్డి గారు వీరందరూ కూడా పాల్గొంటారు కాబట్టి మన జాతి లంబాడీ హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో నిర్వహించే ఈ కార్యక్రమానికి నల్గొండ జిల్లా వ్యాప్తంగా ఉన్న అందరు సోదరులు పాల్గొని ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా మీడియా ద్వారా తెలియజేస్తున్నాం శోవారం అంబేద్కర్ భవనంలో తెలంగాణ రాష్ట్ర రైకార్ చైర్మన్గా ఎన్నుకోబడిన తేజాబ్ డాక్టర్ బెల్లయన గారు సన్మాన కార్యక్రమం ఉంటుంది కాబట్టి కుల సంఘాలు అందరూ దీనికి పార్టీకి అతీతంగా అన్ని సంఘాలు బంజారా బంజారా సోదరి సుద్రమణులు అందరూ ర్యాలీగా రావాల్సిందిగా మేము మీడియా సమక్షం జరుపుతున్నాము అదేవిధంగా మా గిరిజన బిడ్డ గిరిజన బిడ్డ బెల్ల అందరూ కలిసికట్టుగా రేపు సన్మాన కార్యక్రమం ఉన్నది కాబట్టి అందరూ పెద్దలు అందరూ కావాల్సిందిగా కోరుతున్నాం